విశాఖ జిల్లా గాజువాక ఫోర్ వీలర్ టెక్నీషియన్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు మట్టి వినాయక విగ్రహాలను అందజేశారు భక్తులకి పుస్తకాలతో సహా.
నమస్కారం అండి. మా four wheel technician welfare association తరపున ఈవేళ మట్టి వినాయక ప్రతిమల్ని పంచడం జరుగుతుంది. పర్యావరణ కోసం మనం అలాగే శానిటరీ ప్లాస్టిక్స్ వద్దు, మట్టి బొమ్మలే ముద్దు అనే కార్యక్రమం మీద మా అసోసియేషన్ తరపున ఈవేళ 24/8/25 ఆదివారం రోజున అందరికీ కూడా ఫ్రీగా మట్టి బొమ్మలు పంచడం కార్యక్రమం జరుగుతుంది. దయచేసి ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క భక్తులకు కూడా మేమందరం మా అసోసియేషన్ తరపున, four wheel technicians welfare association తరపున మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మనం 500 నుంచి 600 బొమ్మల వరకు మేము పంచుతున్నాము ఫ్రీగా అందరికీ కూడా. ఈ కార్యక్రమం చేయడం వలన పర్యావరణానికి మేలు చేస్తుందని ఆశిస్తూ మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. Thank you. స్థాపించి ఇంచుమించు 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల నుంచి కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం మేము. అలాగే ఎవరికైనా ఏదైనా జరిగినా కూడా మా అసోసియేషన్ తరపున అందరూ హెల్ప్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ మట్టి బొమ్మలు కూడా కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. Thank you.
నా పేరు త్రినాథస్వామి, బిఏ త్రినాథస్వామి. నేను వాయిస్ ఆఫ్ గాజువాక ఉపాధ్యక్షులుగా ఉన్నాను. అలాగే పర్యావరణ కమిటీలో సభ్యులుగా ఉన్నాను. అయితే పూర్తిగా ఈ మట్టి బొమ్మలతో మన యొక్క వినాయకుడిని వినాయక చవితి నవరాత్రులు జరుపుకోవాలని, అలాగే సౌండ్స్ అవి లేకుండా పర్యావరణాన్ని కాపాడేటట్టుగా ఉండాలి. అలాగే హ్యూమన్స్ అన్నింటిని కూడా కాపాడేటట్టు, జంతువుల్ని మానవుల్ని అందరినీ కాపాడేటట్టుగా ఉండాలి. ఎందుకంటే ఈ సౌండ్స్కి చాలామంది వైబ్రేట్ అయ్యి చాలా దిక్కుల గోడలు పడిపోవడం, అది గోడలు కూలిపోవడం కూడా జరిగింది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని నగర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఈ యొక్క వినాయక చవితిని జరుపుకోవాలని, అలాగే చాలా మినిమంగా ఖర్చులు పెట్టి చాలా భగవంతునితో పూర్తిగా భగవంతుని యొక్క సేవలను మునిగిపోయి తేలాలి తప్ప కానీ అశ్లీలైన డ్యాన్సులు, అశ్లీలైన చిత్రాలు చూపించడం కానీ, అలాగే వేరే వాళ్ళతో డ్యాన్సులు అవి వేయించడం కానీ ఇలాంటివి చేయకుండా మన ఏదైతే మన పురాతనమైనటువంటి కళాకారులందరూ ఉన్నారో ఆ కళాకారులందరినీ తీసుకొచ్చి ఆ కళాకారులతోటి మన ఊరేగింపులు చేయాలని చెప్పాననేసి, అది అలాగే పర్యావరణం కూడా కాపాడాలని చెప్పాననేసి త్వరలో ఈ మొక్కలు నాటే కార్యక్రమం కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం. అలాగే మన ఈ పర్యావరణ కమిటీ తరపు నుంచి మేము తప్పకుండా చేస్తామని చెప్పాననేసి హామీ ఇస్తున్నాం.
పర్యావరణ తరపున కన్వీనర్గా ఉన్నానండి. నా పేరు డాక్టర్ రామ్ త్రినాథరావు అండి. అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పొల్యూషన్ అనేది చాలా ఎక్కువగా ఉన్నది. ఈ పొల్యూషన్ నియంత్రించాలంటే అందరికీ తెలియాలని అంటే అందరిలో ఉన్నటువంటి చిన్న పండగ వినాయక చవితి అండి. ఈ వినాయక చవితిని అనేది మట్టి విగ్రహాలతో చేస్తే పర్యావరణంగా కొద్దిగా అందరికీ కూడా మేలు జరుగుతుంది. అలాగే ఈ కాలువల్లోనూ కానీ లేకపోతే నదుల్లో కానీ చిన్న చిన్న ఈ సముద్రంలో కానీ వీటిని అన్నింటిలో ఈ అనుపు మహోత్సవాన్ని జరుగుతున్నారు. దాంట్లో ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అనేది ఎక్కువగా విగ్రహాల్లో వాడడం వల్ల పర్యావరణానికి హాని కలుగుతుంది. సో ఈ హానిని తప్పించడానికి ప్రజల్లో ఒక విధిమైనటువంటి ఆలోచనని తీసుకుని వెళ్ళడానికి మేము ఈ మట్టి విగ్రహాలు అనేవి కొద్దిగా ప్రోత్సహించడం జరిగింది. ఈ మట్టి విగ్రహాలు అనేవి ఇవి చాలా వరకు వాడాలి, ప్రజలందరూ కూడా చేయాలి. అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు కూడా వినిపించాలని కోరుకుంటున్నాం. ఈ విధంగానే మేము పోలీస్ కమిషనర్ గారికి, జీవీఎంసీ కమిషనర్ గారికి, అలాగే కలెక్టర్ గారికి కూడా వినతి పత్రాలు అనేవి జేవీవీ తరపున ఇవ్వడం జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమాలు అనేవి ప్రజల్లో చైతన్యం కల్పించడానికి, అలాగే పర్యావరణం మీద చిన్న అవగాహన కల్పించడానికి దోహదపడతాయని మేము జేవీవీ తరపుని తెలియజేసుకుంటున్నామండి. సుమారుగా ఇక్కడ పంపించడం జరిగిందండి. అలాగే four wheelers association, mechanics association తరపున కూడా ఈ విగ్రహాలు అనేవి పెట్టడం జరిగింది. వారు కూడా ఈ మంచి కార్యక్రమాన్ని చేసినందుకు వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
పాస్ రావాలి.
ఇటు సైడ్ వచ్చాను.